తెలంగాణ ప్రభుత్వం మహిళల కోసం అయితే మహాలక్ష్మి పథకం తీసుకొచ్చింది. మహాలక్ష్మి పథకంలో భాగంగా అయితే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నారు. ఆర్డినరీ ఎక్స్ప్రెస్ అలాగే సిటీ విషయానికి వస్తే ఆర్డినరీ మెట్రో ఎక్స్ప్రెస్లో అయితే మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నారు. అయితే కొన్ని పండుగల సందర్భంగా కావచ్చు, జాతరల సందర్భంగా కావచ్చు ప్రత్యేక బస్సులు నడుపుతుంటారు. సో ఈ ప్రత్యేక బస్సుల్లో కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలా లేదా అనే దానిపై అయితే డిస్కషన్ కొనసాగుతుంది. అయితే సంక్రాంతికి నడిపిన ప్రత్యేక బస్సుల్లో అయితే మహిళలకైతే ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించారు. ఈసారి Medaram Jatara అయితే జరగనుంది. సో ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతరగా మేడారం ఉంది. సో చాలామంది అయితే అక్కడికి వెళ్తారు. సో Medaram Jatara కోసం అయితే ఆర్టీసీ 6000 వరకు అయితే ప్రత్యేక బస్సులు నడుపుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ ప్రత్యేక బస్సుల్లో మహిళలకు ఛార్జీలు వసూలు చేయాలని చెప్పేసి అయితే ఆర్టీసీ అధికారులు ప్రతిపాదన చేశారు. అయితే ఈ ప్రతిపాదనను ప్రభుత్వం తిరస్కరించినట్లయితే మనకు తెలుస్తుంది. ఎందుకంటే తప్పనిసరిగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పి హామీ ఇచ్చాం. సో ప్రత్యేక బస్సులో కూడా ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పించాలని చెప్పేసి అయితే ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క అలాగే రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. మీకు అంటే ఆర్టీసీకి అయ్యే ఖర్చును ప్రభుత్వమే భరిస్తుందని, ప్రత్యేక బస్సుల్లో కూడా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలని చెప్పేసి అయితే ఆర్టీసీకి స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో అంటే మేడారం జాతరకు నడిచే ప్రత్యేక బస్సుల్లో కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కలగనుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.